నెల్లూరు జిల్లా ఉదయగిరి ఫారెస్ట్ లో చిరుతపులుల సంచారం కలకలం. నల్లమల ఫారెస్ట్ కు దీటుగా ఉన్న నెల్లూరు జిల్లా ఉదయగిరి ఫారెస్ట్ రేంజ్ పరిధిలో చిరుతపులులు సంచారం స్థానికులను భయాందోళనకు గురిచేస్తోంది. చిరుతల కదలికలను గుర్తించేందుకు ఫారెస్ట్ అధికారులు సుమారు 40 ట్రాప్ కెమెరాలు అమర్చారు. ఈ కెమెరాల్లో చిరుతపులులు కదలికలు స్పష్టంగా రికార్డయ్యాయి. కొత్తపల్లి, శకునాలపల్లి రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతాల్లో చిరుతపులుల పాదముద్రలు, మల విసర్జన, ఇతర ఆనవాళ్లు గుర్తించబడ్డాయి. దీంతో గ్రామస్తులకు రాత్రి సమయంలో బయటికి రావద్దని హెచ్చరికలు జారీ చేశారు. ఫారెస్ట్ అధికారులు అప్రమత్తమై అడవిలో పటిష్ట నిఘా ఏర్పాటు చేశారు. అదనంగా అటవీ శాఖ స్థానికులను అప్రమత్తం చేస్తూ ఎలాంటి అనుమానాస్పద కదలికలు కనిపించినా తక్షణమే సమాచారం ఇవ్వాలని కోరారు.
అది మళ్ళీ గాంధీ సమయంలో చూసేసరికి అది పులి అని తెలిసి భయపడి పరిగెత్తినాడు. అప్పుడు గ్రామంలో చెప్పినారు, మాకు ఇప్పుడు చాలా భయంగా ఉంది.
సంబంధించింది కాదు.
పులి అయితే కాదు, దానికి సంబంధించింది అయితే కాదు.
అది సరే కానీ
అదైతే ఈ పాటికి ఏదో ఒకటి లాజ్ చేసేది.
సరే అది ఇప్పుడు కాదులే, ఒక 2-3 నెలల నుంచి అయితే టాక్ అయితే ఉంది.
2 months back ఇటు
ఈ కొండను ఉన్నది,
కొండను ఉండాది బండ కింద.
ఉదయగిరి ఇటు ఉందంట సార్, ఊటుకూరు అక్కడ తిరుగుతుందంట. ఊటుకూరు తక్కిలపాడు.
మా కొండ ఉంది కదా, కొండ కొండ.
అక్కడ ఎవరు పెట్టలేదు.
ఆహా, మాకు
నిన్న పోతే ఆయన
అదే ఇంకా నమ్మటం లేదు కదా ఇప్పుడు.
అన్నారులే, మాకు
కాదు కాదు కాదు, ఇప్పుడు నేను మనకు మాట వచ్చింది కాబట్టి వచ్చాం మనము.
అవును,
అటు కూడా ఎవరు ఏం అనలేదు.
నిన్న నేను వెళ్తే ఊటుకూరు
నేను పోతే మన పక్కన కాడ ఆడా ఉంది చూడు, ఆమె కూడా వినపడ్డదంట రాత్రి.
అదిరిపోతారు కాలనీ వాళ్ళు. 5 సార్లు అరిచిందంట.
అటే ఉందన్న.
అంటే కుక్కలు కూడా వెళ్ళినాయి అంట.
అంటే 5 సార్లు అరిచింది సాయంత్రం. ఇప్పుడు చెప్పింది నేను అనుకున్నా ఏంది
ఆ మిద్ది మీదకి ఎక్కి చూసిందంట, ఏంది ఎంతగా ఉంది అరుపు అని.
ఏందో కదా నిజంగా అయితే ఉందిలే.
కిట్టారెడ్డికి ఫోన్ చేస్తే, అరే కిట్టారెడ్డికి ఫోన్ చేయి,
నిజంగా లేకుంటే ఇప్పుడు.
మామూలుగా అయితే అది
వాళ్ళ ఇంటి దగ్గర ఏ అట్లా.
అదే సీసీ కెమెరాలు మీరు అన్నట్టు సీసీ కెమెరాలు పెడితే
ఇలా నష్టం జరగాల. మాట్లాడదాం, పై ఆఫీసర్లతో మాట్లాడదాం.
అవి ఉన్నాయి కదా స్తంభాలు, వరుసన ఆడనే ఉన్నాయి. ఒకటి రెండు పెడితే అయినా నైట్ కనిపించింది సార్.
అనిపిస్తుంది కరెక్ట్గా ఆ ప్లేస్కి వస్తే
వచ్చి ఆ చెట్లల్లో నీకు
అది అక్కడ ఇక్కడ ఉన్నా కూడా మనం.
కనప.